హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను పన్నీర్ కర్రీ చేస్తున్నానండి. పన్నీరు ఒక పన్నీరు తెచ్చినుంటి. పన్నీరు ఇగో ఇది పన్నీర్ పీసు. ఇది వేడి నీళ్ళల్లో వేసి కడుక్కోవాలి పన్నీరు. ఇగో ఇట్లా కట్ చేసుకోవాలి. పన్నీర్ ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ కట్ చేసుకొని ఆయిల్లో వేపుకోవాలండి, బాగుంటుంది. ఆయిల్ వేసి ఒక ఫ్యాన్ పెట్టుకొని ఆయిల్లో వేపుకోవాలి. ఆయిల్ వేసేసి ఇగో ఆయిల్ వేసిన ఆయిల్ వేసిన తర్వాత ఇగో ఇవి పన్నీర్ ముక్కలు ఆయిల్ వేడెక్కినాక మంచిగా గోలియాలి వీటిని. గోల్డ్ కలర్ వచ్చేదాకా పీసులు ఏం కరగయండి, చాలా బాగా వస్తాయి. ఇట్లా చేస్తే కర్రీ గిట్ట చాలా బాగుంటుంది. ఇట్లా రావాలి, గోల్డ్ కలర్ రావాలి అన్నట్టు ఈ పన్నీర్ పీసులన్నీ. ఇవి గోలినాక తీసుకోవాలి. పన్నీర్కు ఉల్లిగడ్డ ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక ఉల్లిగడ్డలు ఒక పన్నీరుకు ఒక నాలుగైదు ఉల్లిగడ్డలు, ఐదు ఉల్లిగడ్డలు అనుకోండి, మీడియం సైజు ఉల్లిగడ్డలు. టమాటాలు ఒక నాలుగు టమాటాలు. ఇవి ఉల్లిగడ్డ గోలినాక ఈ టమాటాలు వేసుకోవాలి. కాజు గిట్ట వేసుకోవచ్చు, కాజు మిస్ అయిందండి అది. కాజు పీసులు గిట ఒక నాలుగైదు కాజులు వేసుకోవాలి. ఈ కరివేపాకు, ఈ ఉల్లిగడ్డ ఈ టమాటా గోలియాలండి పన్నీర్కు. లైట్గా గోలిచ్చి ఇవి మిక్స్ చేసుకోవాలన్నట్టు. ఇవి కొంచెం గోలినాక మిక్స్కి వేసుకోవాలి. ఇవి చల్లారినాక ఇగో ఇట్లా మిక్స్కి వేసుకుంటున్నా చూడండి. ఇందులో కొబ్బరి, కొంచెం కొబ్బరి, ఒక సగం ముక్క అంత కొబ్బరి, కాజులు గిట ఒక పది పది అనుకోండి, ఎక్కువ వేయొద్దు కాజు గిట. పేస్ట్ ఇవన్నీ పేస్ట్ చేసుకోవాలండి మిక్స్కి వేసి. ఇవన్నీ చల్లారినాక మిక్స్కి వేసుకున్నా. పన్నీర్ కర్రీ ఇట్లా చేస్తే చాలా బాగుంటుందండి, కర్రీ చాలా బాగా అవుతుంది. ఇగో అల్లం ఎల్లిగడ్డలు, ఇవి అల్లము అల్లము కడిగి ముక్కలు కట్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయలు ఎల్లిపాయలు ఇవన్నీ వేసుకోవాలి, మిక్స్కి వేసుకోవాలి. ఇవి ఇగో మిక్స్కి వేసుకున్నా. ఇందులో ఏం వేయొద్దు, కారం వేయొద్దు, సాల్ట్ వేయొద్దు, ఇవన్నీ ఏం వేయకుండానే మిక్స్కి వేసుకోవాలి. ఇవి ఇగో మిక్స్కి వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ మీద నేను మట్టి మట్టి కడాయిలో చేస్తున్నానండి, చాలా బాగుంటుంది పన్నీర్ కర్రీ. ఇట్లా చేసుకుంటే టేస్ట్ గిట్ట చాలా బాగా వస్తుంది. మట్టి దాంట్లో చేద్దామని చేసిన. ఇగో కడాయి, మట్టి కడాయి ఇది. స్టవ్ ఆన్ చేసిన కడాయి పెట్టుకొని ఇగో ఆయిల్ వేసుకోవాలి తగినంత. ఆయిల్ వేసింది ముందుగల ఉల్లిగడ్డలు ఇవన్నీ గోలిచ్చేసినామండి. అది ఆ ప్యాన్లో వేసుకున్నాయి అన్ని ఉల్లిగడ్డలకే సరిపోయింది. అది పన్నీర్ గోలిచ్చినాక ఇగో బిర్యానీ ఆకు ఒక ఫ్లవరు, ఒక్క రెక్కనే సాజీరా, నాలుగు లవంగాలు, రెండు ఇలాచీలు ఇవన్నీ పోపుకి వేసుకోవాలండి. పోపులు వేసుకుంటే బాగుంటుంది. ఇగో ఇవన్నీ వేస్తున్నా చూడండి. ఆయిల్ వేడెక్కినాక ఇవన్నీ వేసుకున్నా. ఆయిల్ వేడెక్కింది, ఇప్పుడు ఇవన్నీ వేసేసుకోవాలి పోపులా. వేసుకున్న తర్వాత ఇవి కొంచెం గోలినాక పసుపు వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ అందులోనే వేసిన నేను పేస్టులు ఏంటంటే అందులోనే మిక్స్ అయిపోతాయి ఇవన్నీ. అది ఎట్లయినా గోలియాలి కదా అని కొంచెం పసుపు వేసిన. బిర్యానీ ఆకు ఇటు వేసుకోవాలి. ఇగో పసుపు ఇట్లా చేసి చూడండి ఒక్కసారన్నా మీరు, చాలా బాగా అవుతుంది ఇట్లా పన్నీర్ కర్రీ. ఇగో కరివేపాకు చపాతీలకు పూరీకి చాలా బాగుంటుందండి పన్నీర్ కర్రీ. రైస్కైనా బిర్యానీకి చాలా బాగుంటుంది ఇట్లా నేను చేసినట్టు చేస్తే పన్నీర్ కర్రీ. ఇగో ఇది పేస్ట్ మిక్సీకి వేసుకున్నదంతా పేస్టు ఆ పోపులో వేసేయాలన్నట్టు. ఇవి కొంచెం బాగా గోలాలి నూనెల్ని. ఇది కలుపుకోవాలి. ఇంట్లోనే కారము సాల్టు తగినంత వేసుకోవాలన్నట్టు. మీదికెంచి వేయాలి, అందులో వేయొద్దు, మిక్సీకి వేసేటప్పుడు వేయొద్దు. అట్లా గిట్ట వేసుకుంటారు కొంతమంది, కానీ నేను ఇట్లా చేస్తాను అన్నట్టు. ఒక టమాటాలు నాలుగు, ఉల్లిగడ్డలు ఐదు, ఇవన్నీ పేస్ట్ చేసిన. ఒక పన్నీర్ది అది పీస్ ఒకటి బయట కొనుక్కొచ్చిందండి పన్నీర్ది. ఇంట్లో చేసిన పన్నీర్ కాదు అది, బయట కొనుక్కొచ్చిన. ఇప్పుడు కారం తగినంత ఒక స్పూన్ నిండా పెద్ద స్పూన్ తోటి వేసిన. ఇగో ఈ స్పూన్ నిండా వేసేసిన చూడండి. తక్కువ పడితే ఇప్పుడే కొంచెం చూసి వేసుకోవచ్చు అన్నట్టు, ఎక్కువ తినేటోళ్ళు అయితే. ఇగో తగినంత సాల్టు ఒక స్పూన్ వేసిన కదా, దీనికి తగినంత సాల్టు. ఇవి కలపాలన్నట్టు, ఉడకాలి, బాగా ఉడకాలి కొంచెం. అది మనం మిక్స్కి వేసింది ఉంటుంది కదా, అందులో వాటర్ పోసేసి ఇందులో పోసేయాలన్నట్టు.
వాటర్ పోయలేము కదా, అదే మిక్సీ అది ఇవన్నీ నీళ్ళు అది అంటుకుంటుంది కదంట పేస్టు. ఆ పేస్ట్ అంతా కలిపేసి వాటర్ పోసి ఇందులో వేసేయాలి. కొంచెం ఉడికినాక ఈ పన్నీర్ పీసులు వేసుకోవాలి. నేను ఏంటంటే ఇంకా చాలా టైం పడుతుందని తొందర తొందరగా అది తీసేసి చూపిస్తున్నానండి మీకు. చాలా ఇరవై నిమిషాలు వస్తుంది అది మొత్తం వీడియో అయితే, ఇక అంతసేపు మీరు చూడలేరు గిట. అది కొంచెం ఉడికినాక ఈ పన్నీర్ పీసులు వేసుకోవాలన్నట్టు, ఉప్పు కారం మంచిగా ఉడికినాక. మూత పెట్టుకున్నా నేను, బాగా ఉడకాలి. ఇది చాలా టైం తీసుకుంటుంది కానీ ఈజీ, చాలా ఈజీ అండి. ఆ ఉడుకుడు ఏంటంటే మంచిగా ఉడికియాలి, పచ్చి వాసన పోవాలన్నట్టు. ముందే అందుకే ఉల్లిగడ్డ నూనె లేంపుకున్నాం మేము, ఉల్లిగడ్డ కొంచెం టమాటా నూనె లేంపినట్టు. పన్నీర్ ఇగో ఇట్లా ఉడికిందో లేదో చూసుకోవాలి. ఉడికిపోతుంది ఎట్లయినా తొందరనే, కానీ అది నూనె లేంపుతాం కదా కొంచెం గట్టిగా అవుతుంది పీసు. కొంచెం ఇలా ఉడికిస్తే బాగా వస్తుంది అన్నట్టు, మంచిగా మెత్తగా అయిపోతుంది పన్నీరు. లాస్ట్లో కొంచెం గరం మసాలా పౌడర్ వేయాలండి. అన్నీ కలిపి కొట్టుకుంటాను నేను, ఇలాచీలు, లవంగాలు, చెక్క, దాల్చిన చెక్క ఇవన్నీ వేసి కొట్టుతున్నట్టు. సాజీర గిట కొంచెం వేసిన చూడండి, ఎక్కువ ఘాటు కాకుండా. ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. ఇక ధనియాల పొడి వేసేసిన, వేసి కలపాలి. కొంచెం సేపు మూత పెట్టేసి దించేసుకోవాలి. ఇక రెడీ అయిపోతుంది పన్నీర్ కర్రీగా. ఎంత ఈజీ అండి, చాలా ఈజీ. టేస్ట్ గిట చాలా బాగుంటుంది. దీని టేస్ట్ దీనికే, మటన్ చికెన్ వేరు, దీని టేస్ట్ దీనికే ఉంటుంది పన్నీర్ కర్రీది. ఇగో ఇట్లా అయిపోయింది చూడండి. మంచిగా ఆయిల్ వేరుతుందండి మొత్తం. ఇట్లా ఉడికేటప్పుడు ఆయిల్ అంతా వేరుతుంది. ఇట్లా ఆయిల్ అంతా వచ్చేస్తుంది చూడండి ఉడుకుతుంటే. లాస్ట్లో కొత్తిమీర వేసి దించేయాలి. చూడండి అయిపోయింది, రెడీ అయిపోయింది పన్నీర్ కర్రీ. ఈజీ అండి, చాలా ఈజీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గిట్ట చేసి చూడండి, చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది పన్నీర్ కర్రీ. ఇక చూడండి, మట్టి కడాయిలో చేసుట్లా ఇంకా టేస్ట్ వస్తుందండి. మట్టి దాంట్లో చేసుకొని చూడండి, మీరు గిట్ట ఒక్కసారైనా చేసి చూడండి ఎంత బాగుందో పన్నీర్ కర్రీ.